మాత ఈరోజు మేము ఇక్కడ హుజూరాబాద్లో ఉన్నాము. ఎమ్మెల్సీ ఎలక్షన్స్కు మల్క కొమరయ్య గారు ఆయన చాలా మంచి అతను. అతని మీద చాలామంది ఊళ్ళల్లో మేము తిరుగుతూ ఉన్నాము. ఇక్కడ హుజూరాబాదు, హుస్నాబాదు రెండు నియోజకవర్గాలల్లో ప్రతి ఒక్కటి మేము తిరుగుతున్నాము. దానికి వాళ్ళందరూ చాలా సానుకూలంగా ఉన్నారు. టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ చాలామంది వాళ్ళు ఈరోజు మనం ప్రతి ఒక్క స్కూళ్ళల్లో ఇక్కడ దగ్గర దగ్గర ఆల్మోస్ట్ హుజూరాబాద్, హుస్నాబాద్ ప్రతి స్కూళ్ళు మండలాలలో చాలా స్కూల్స్ ఉన్నాయి. వాళ్ళందరూ తిరుగుతూ ఉన్నాము మేము. ఈరోజు ఇక్కడ హుజూరాబాద్ నుంచి నేను మన ఒక మన మా గెస్ట్ హౌస్ నుంచి మాట్లాడుతున్నాను. నేను ఇప్పుడే మళ్ళీ వెళ్తున్నాం, ఇక రెడీ అయినా అందరం స్నానం చేసి మళ్ళీ ప్రతి ఒక్కరు కలుసుకుంటూ వాళ్ళు స్కూళ్ళల్లో కూడా సార్ మీరు పర్మిషన్ వద్దు సార్, మీరు లోపలికి వచ్చి మాతో ఫోటో దిగకూరంటే సరే సరే ఓకే ఓకే అమ్మ మీరు మీరు ఓటేయండి మాకు అని స్కూలు గేట్ దగ్గర మన స్టిక్కర్లు అతుకు పెడుతున్నాం మల్క కొమరయ్య గారి. ఇవి ఈ స్టిక్కర్స్ ఉంటాయి కదా, ఇవి ఇవి ఈ స్టిక్కర్స్ అతుకు పెడుతున్నాం మేము. అతుకు పెట్టుకుంటూ ఇతనికి చూడండి సార్ మంచి అతను, చాలా ఎవరు అయినా కూడా నేను ఇది మీకేం కావాలి అని అడిగి కింద కూర్చుని బట్టి ఛాయ్ మధ్యాహ్నం భోజనానికి టైం పోతే భోజనానికి పెట్టుడు, మార్నింగ్ పోతే ఛాయ్ టిఫిన్, అటువంటి మనిషి మంచి మనిషి అతను. మీరు కంపల్సరీ అతనికి వేయాలని నేను కోరుకుంటున్నాను. మీరు అందరూ చాలా మంది సానుకూలంగా ఉన్నారు టీచర్స్. నేను చాలా మంది కలుపుతున్నారు. టూ థౌసండ్ అది జనవరి పద్దెనిమిది తారీఖు నుంచి మేము ఇందులో ఉన్నాము. వాళ్ళ జనానికి తెలిసి చాలా మంది. నేను కంపల్సరీ మన వాళ్ళందరూ మన ఇక్కడ జరిగే ఎలక్షన్లల్లా మన ఢిల్లీ జరిగింది కదా, ఢిల్లీలో జరిగే ఎలక్షన్స్ ఎట్లా ఉన్నాయో మీకు తెలిసింది. అది మోడీ గారికి కంపల్సరీ గెలిపించాలి. కంపల్సరీ ఇప్పటి నుండి ప్రతి ఒక్క అది టూ థౌసండ్ ట్వంటీ ట్వంటీ సెవెన్లో జమిలీ ఎలక్షన్స్ వస్తాయి కావచ్చు. అప్పుడు దానికోసం ప్రజలంతా ఎదురు చూస్తూ ఉన్నారు. కంపల్సరీ మోడీ గారు మళ్ళీ ఒకసారి రావాలని కోరుకుంటున్నారు. ఆయన శిష్యులు చాలా మంది ఉన్నారు. మేము చిన్న కార్యకర్తలము. మేము ఇప్పటి నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుండి మేము ఇందులోనే ఉన్నాము. ప్రతి ఒక్కరు న్యాయం ధర్మం ఉండే వాళ్ళందరూ, ధర్మంగా న్యాయంగా ఉండే వాళ్ళందరూ బీజేపీకే ఓటేస్తారు కంపల్సరీ. అదంతా తెలిసిన విషయమే. చాలా మంది అన్ని పార్టీలలో మంచి వాళ్ళు ఉన్నారు, కానీ ఆ దాన్ని మనం వేరే వేరే పార్టీల గురించి మనం మాట్లాడద్దు. మనం కంపల్సరీ అతనికి మల్క కొమరయ్య గారికి పోటే ఓటేసి గెలిపించాలని, అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై హింద్. దాకినే ఉంటా, మళ్ళీ బయటకు పోయేస్తా.
సరే.
సాయంత్రం మీ నంబర్ ఉంటే మీ నంబర్ రాసుకోండి. ఇప్పుడు సాయంత్రం మీరు ఎన్ని ఉంటారు కదా, మన టీచర్స్ అందరు చెప్పరా మన వాళ్ళకి దగ్గర ఉన్న వాళ్ళ టీచర్స్కు గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ.
ఈయన ఉంటారు. ఓకే, అవసరం మీ నెంబర్ కూడా మాట్లాడుతారు.
ఇప్పుడు మీ నా నంబర్ కూడా ఇస్తాను మీకు. సరే సరిపోతే నంబర్ నా నరసింహ నా ఇంకో ఫోన్ తీసుకురా. మంచిగా గట్టిగా మాట్లాడు.
గట్టిగానే మాట్లాడు.
ఎన్ని ఇవాళ ఎన్ని చేసినావు? అక్కు పెట్టినావు.
పది.
అదే బొత్తలపల్లి, చెల్పూరు, ఇప్పుడు కనుకులకితే అది మన ఏంది, ఎవరా ఇది?
పది.
ఏ ఊరు ఇది? ఏ ఊరు? కందుగుల, కందుగుల. ఓకే ఓకే సరే దా.